నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే గోధుమ రవ్వ పెసరపప్పు పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మామూలుగా మనకు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదైనా మనకు ఏదైనా పండుగలు వచ్చినప్పుడు ఈ విధంగా మనం ఈ స్వీట్ రెసిపీని చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చండి. కాబట్టి మనం ఈరోజు ఈ పెసరపప్పు గోధుమ రవ్వ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ముందుగా ఈ బాదంని అలాగే జీడిపప్పు ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత అవి ఒక ముప్పావు వంతు వేగిన తర్వాత చివరగా ఎండు ద్రాక్షను వేసేసుకోవాలండి. మనము ఎండు ద్రాక్ష ముందుగానే వేసేసామంటే మాడిపోతుంది. సో అందుకని ఆ బాదము జీడిపప్పు వేగిన తర్వాత ఈ ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి ఉందండి, చాలు. ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు పెసరపప్పు, అలాగే ఒక మీడియం సైజ్ కప్పు గోధుమ రవ్వను కూడా తీసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు దోరగా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఈ పెసరపప్పుని గోధుమ రవ్వని కూడా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే ఇలా మంచి కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మామూలుగా మనం పాయసాలని మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం, కానీ మీరు ఒకసారి ఈ విధంగా పెసరపప్పు గోధుమ రవ్వ కాంబినేషన్తో ఈ పాయసాన్ని చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా దీన్ని మనం ఉడికించుకోవాలండి. ఈ వేయించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని గోధుమ రవ్వని ఒక కుక్కర్లోకి తీసేసుకోవాలండి. ఈ కుక్కర్ని నేను ఎక్కడ కొన్నానో మీకు వీడియో లింక్ ఇస్తానండి, చూసి నచ్చితే మీరు కూడా తీసేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతో ఒక ఆరు కప్పుల నీళ్లు వేసేసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు గోధుమ రవ్వ వేసాం కదా, ఒక కప్పుకి మూడు చప్పుల కప్పున ఆరు కప్పుల నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకోవాలండి. అంటే మనకు త్వరగా గోధుమ రవ్వ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే మనకు కరెక్ట్గా ఈ పెసరపప్పు గోధుమ రవ్వ అనేది మనకు ఉడికిపోతుందండి. మరి ఎక్కువ విజిల్స్ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, మనకు ఈ పెసరపప్పు అలాగే గోధుమ రవ్వ అనేది బాగా ఉడికిపోయిందండి. మరి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆ కప్పుతో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలండి. అలాగే కాచి చల్లార్చిన చిక్కని పాలండి ఒక కప్పు వేసేసుకోవాలి. అంటే నేను ఇక్కడ కొద్దిగా చక్కెర బెల్లం వేస్తున్నానండి. మీకు కావాలంటే చక్కెరతో చేసుకోవచ్చు, లేదు బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. కానీ మనం స్వీట్స్ చేసేటప్పుడు కొద్దిగా చక్కెర బెల్లం వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒకసారి కలిపేసేసుకొని ఒక ఎనిమిది నిమిషాలు మనం ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పాలు సరిపోతాయండి, చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అది ఉడికిన తర్వాత చివరగా ఒక ఐదు ఇలాచీల్ని కచ్చా పచ్చగా దంచేసేసుకొని అప్పటికప్పుడు పొట్టుతో సహా వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. స్వీట్స్లో మనం ఇలాచీ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. చాలండి, మనకు ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా కొద్దిగా పలుచగా కావాలన్నా కూడా ఇంకొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు, లేదు ఇంకొద్దిగా పాలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చివరగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఆ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. స్వీట్స్ రెసిపీస్లో మనం ఎంత ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇందులో కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలను కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇంకా ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. అంతే అండి, మనకు పెసరపప్పు గోధుమ రవ్వ పాయసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకోవాలి. అంతే అండి. మామూలుగా చాలా హెల్దీ అనమాట ఈ స్వీట్ అనేది. మనకు పెసరపప్పు సమ్మర్లో ఒంటికి చలువ కూడా చేస్తుందండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినా, లేదు మనకు పండుగలు వస్తూ ఉంటాయి కదా అండి, అలాంటప్పుడు చాలా క్విక్గా మనం టేస్టీగా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, తప్పకుండా మీరు ఈ గోధుమ రవ్వ పెసరపప్పు పాయసాన్ని ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.